ప్రియమిత్రులారా, అన్నమయ్య పదాలలో ఎన్నెన్ని తెలుగు పదాలో, ఎంతమందికి ఎన్ని పదాలు తెలుసు, ఎంతమంది తెలుసుకోవాలనుకుంటున్నారు? అలాంటి విలువైన తెలుగు పదాలను తెలపటానికే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ప్రణయము, ప్రతి అను పదాలను మీకు వినిపించున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. అందరికీ శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. వందవ పదమైన ప్రణయము గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రణయ వనతరుశాఖల పల్లవించు తేటిమ్రోత కోయిల కూత తెండు శాంతి, ఏ విరామమేమి లేని ఈ శుభోత్సవ ప్రణయ కేళికామోద భారమింక నేను వహింపలేను, జీవింపలేను. చాలు చాలు నీ ప్రణయ నిశ్వాసమొకటి ప్రణయ రహస్యాలు పల్కుచుండు అని అంటారు కృష్ణశాస్త్రి. ప్రణయం ఇది చాలా అందమైన పదం కదా. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం, స్నేహమేరా నీకున్నది, స్నేహమేరా పెన్నిది అంటూ పాటల్లో స్వచ్ఛమైనట్టి ప్రణయంపు సలిలధార పోసి పెంచిన స్నేహంపు పూలతీవతావులను జిమ్ము అంటూ సాగిన కవితా వాక్యాలలోన వినిపించిన స్నేహం ప్రణయానికో అర్థం. పిలుచు నీరేడు లోకాల ప్రేమ కొరకు అని సౌరభములేల చిల్లు పుష్ప చిమ్ము పుష్పవ్రజంబు ఏలన హృదయమ్ము ప్రేమించు నిన్ను అంటూ కవి కవితలలో దాగి అనురక్తి, గారాభము, గోము, నెమ్మి, ప్రేమము, ప్రీతి, మమత వంటి పేర్లతో పిలువబడు ప్రేమ ప్రణయము అను పదానికి కల మరో అర్థం. ఒక మనిషి మరో మనిషిని నమ్మితేనే వారి మధ్య ఇష్టము, అభిమానము, ప్రేమ ఏర్పడతాయి. ఆ నమ్మకము అనేది మోసం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది, దారితీస్తుంది. విశ్వాసం కలవాడే స్నేహితుడని కొందరంటే, విశ్వాసం అనేది అనగా నమ్మకం అనేదే మనల్ని నడిపిస్తుంది అని కొందరు అంటారు. ఒకసారి మీ పట్ల విశ్వాసం కోల్పోయిన వ్యక్తిని తిరిగి విశ్వసించవద్దు అని ఒక కవి అన్నారు. నమ్మిక, ప్రత్యయము, నచ్చిక, సమాశ్వాసము వంటి అనేక పదాలతో తెలుపబడే నమ్మకము ప్రణయము అనే పదానికి గల ఇంకో అర్థము. అతి వినయం ధూర్త లక్షణము అని అనటం నిజం. వినయం లేని విద్య రాణించదు అనేది ఒక సూక్తి. వినయ విధేయతలు మనిషిని ఉన్నతుణ్ణి చేస్తుందనేది ఒక సూచన. వినయగుణం అనేది ఒక సంపద, అది అందరికీ ఉండదు అనేది యథార్థం. మౌనం, వినయం సంభాషణా చాతుర్యానికి ము చాలా ముఖ్యము.
చాలా ముఖ్యము అనేది విజ్ఞుల మాట. మరి అంత గొప్ప వినయం అనేది ప్రణయం అనే పదానికి గల వేరొక అర్థం. అనుకున్నది జరగనప్పుడు మనిషి శాంతి లేక ఉంటాడు. ఉద్యమాలు, యుద్ధాలు నేపథ్యాన శాంతి చర్చలు జరుగుతూ ఉంటాయి. మానసిక శాంతి కోసం మనిషి ఎవరెవరినో ఆశ్రయిస్తూ ఉంటాడు. దైవధ్యానము వల్లే శాంతి దొరుకుతుందని కొందరంటే, శాంతి ఉంటేనే సౌఖ్యం ఉంటుందని మరికొందరు అంటారు. ఏమైనా కానీ జీవితానికి ప్రశాంతతనిచ్చే శాంతి అనేది ప్రణయము అనే పదానికి గల మరొక అర్థము. వ్యాపకము లేని మనిషి కోతి వంటివాడు, సోమరి కూడా. అందుకే మనిషి ఏదో ఒక పనిని, అందునా ప్రయోజనకరమైన పనిని చేస్తూనే ఉండాలి. మనిషిని శక్తివంతుణ్ణి, జ్ఞానవంతుణ్ణి చేసి గౌరవ మర్యాదల్ని తెచ్చిచ్చే వ్యాపకం అనేది ఇంకొక అర్థం. యాచించడం అనగా అడుక్కోవటం ఒక పెద్ద వ్యసనం. యాచన వలన గౌరవ మర్యాదలు, అభిమానము అన్నీ కోల్పోతాం. కానీ విష్ణుమూర్తి వామనావతారంలో మూడడుగుల నేల యాచించాడు. ఇంద్రుడు కర్ణుని వద్ కవచకుండలాలను యాచించాడు. ఇలా దేవతలే యాచన చేస్తే మనమెంత అని అనుకుంటారు కొందరు. అలా అనుకోవడానికి కారణమైన యాచన అనేది ప్రణయము అనే పదానికి గల మరో అర్థము. ఇక ప్రతి అను పదాన్ని గురించి తెలుసుకుందాం. ప్రతిదానికి ఏదో ఒక కారణం, కథ, సాకు చెప్తూ ఉంటారు. ప్రతిసారి నేనే నీ దగ్గరకు వస్తున్నాను, కానీ నీవు నా దగ్గరకు ఒక్కసారైనా రావటం లేదు. ప్రతిరోజు నేను ఉదయాన్నే లేస్తాను. ఈ గ్రంథాలయంలోని ప్రతి పుస్తకాన్ని నేను చదవాలనుకుంటున్నాను అంటూ ప్రతి అనే పదంతో కలిసి వచ్చే విధంగా ఎన్నో మాట్లాడుతూ ఉంటాం. అవునా? మరి ప్రతి అంటే అందరికీ అన్నింటిలోనూ సమాన అవకాశాలు ఉంటే ఉద్యమాలు రావు అని, మేమిద్దరం సమాన వయస్కులం అని, మా నాన్న అన్నకు నాకు డబ్బుల్ని సమానంగా ఇస్తారు అని, ఆ రెండు స్తంభాలు సమానమైన ఎత్తులో ఉన్నాయి అని సమానము అనే పదాల్ని పదే పదే మన మాటల్లో వాడుతూ ఉంటాం. ఈ సమానము అనేది పదం ప్రతి అనే పదానికి గల ఒక అర్థం. అర్జునుడు గర్భవతిగా ఉన్న సుభద్రను పద్మవ్యూహం గురించి చెప్తూ ఉండగా సుభద్ర నిద్రలోకి జారుకుంది. అయితే ఆమె గర్భస్థ శిశువుగా అభిమన్యుడు తాను వింటూ ఊకొడుతూ ఉంటాడు. ఆ తరువాత అభిమన్యుడు పుట్టి పెరిగి భారత యుద్ధంలో పాల్గొను వేళ తాను విన్న యుద్ధ పద్మవ్యూహ ప్రవేశమును గుర్తుకు తెచ్చుకొని ఆ వ్యూహంలో ప్రవేశిస్తాడు. అనాదిగా వేదాలనేవి విని గుర్తుపెట్టుకొని ముందు తరాల వారికి అందిస్తూ వచ్చారు మన వాళ్ళు. చిన్నప్పుడు నేర్చుకున్న పద్యాలు జీవితాంతం గుర్తుంటాయి. అలాగే మనిషి చేసే మంచి చెడుల్ని గుర్తుంచుకుంటారు. అయితే గుర్తు అనే ఈ పదము ప్రతి అనే పదానికి గల మరో అర్థము.
ఒకేలా ఉన్న ఇద్దరిని చూసినప్పుడు వీడు అచ్చం వాడిలాగే ఉన్నాడు అని అంటారు. అలాగే ఒక విషయం గురించి వ్రాసిన పత్రమో లేక నగో అయితే అలాంటివి అలాంటి మరికొన్ని ఉంటే వాటిని నకళ్ళు అంటారు. అంటే ఒకదానిని చూచి వ్రాసినది లేదా చేసినది అన్నమాట. దానినే నకలు అంటారు. ఈ నకలు అనేది కూడా ప్రతి అనే పదానికి గల అర్థమే కాగా ఒకరికి బదులుగా లేక మారుగా మరి ఒకరు అంటే ఒక పనిని చేయటానికి వెళ్ళడం జరుగుతుంది. నాకు మారుగా లేదా బదులుగా నువ్వు వెళ్ళు అని అనటం మనం వింటుంటాం కదా. రాముడికి మారుగా భరతుడు రాముడి పాదుకలను ఉంచి రాముడి పేరున రాజ్యాన్ని పాలించాడు. అలాగే ధృతరాష్ట్రుడు భీముణ్ణి కౌగులించుకోవాలని అడిగినప్పుడు కృష్ణుడు భీమునకు మారుగా భీముడిలా ఉన్న ఇనుప బొమ్మను ఉంచాడు. మారు అనే శబ్దం వచ్చే పదం ప్రతినిధి అన్న పదం, మారు అనే పదం ప్రతి అనే పదానికి గల అర్థాలే. తగవులు సహోదరులలో తగవని సగమొస సగమొసగమనుట తగదని అని మా పాలు మా కొసగంగా భూపాలునికింత బుద్ధి పుట్టకపోయెన్. కరుణశ్రీ గారు అలా పాండవులు తమకు రావాల్సిన రాజ్యభాగం గురించి మాట్లాడారు అని చెప్పారు. ఇంటి గురించి మాట్లాడేటప్పుడు ఆ వాటాలో ఉన్న వాళ్ళు ఉంటారు, ఈ వాటాలో మేముంటాం అని అంటూ ఉంటాం కదా. అలాగే ఉద్యోగం చేసేవారితో మాట్లాడేటప్పుడు మీరే శాఖలో పనిచేస్తున్నారు అని అడుగుతారు. బహుమ బహుమతి పొందిన వారితో మాట్లాడేటప్పుడు ఈ బహుమతి మీకు ఏ విభాగంలో వచ్చింది అని అడుగుతాం. అయితే పాలు, వాటా, శాఖ, విభాగం మొదలైన పదాలన్నీ భాగము అనే పదానికి గల పర్యాయ పదాలు. ఇంకా ఎన్నో పర్యాయ పదాలు గల పదమైన భాగం అన్న పదం ప్రతి అనే పదానికి గల మరో అర్థము. వస్త్రహీనము విస్తరహీనము పనికిరావు. వత్తు చేయాలంటే పత్తి ఉండాలి. బంగారు పళ్ళానికైనా గోడ చేరువ కావాలి అంటూ మనం వాడే ప్రతి వస్తువు గురించి మన పెద్దలు ఏదో ఒక సామెత చెప్పారు. పనికొచ్చే వస్తువునే కొనాలి, ఇతరులకు పనికొచ్చే వస్తువునే ఇవ్వాలి. ఈ వస్తువు అనేది ప్రతి అనే పదానికి గల ఇంకో అర్థం. మనం ఏ పనిని మొదలుపెట్టినా ముందుగా కొలిచేది వినాయకుణ్ణే. కారణం, ఆ పనికి ఏ విఘ్నాలు కలిగించకుండా ఉండేవాడు ఆ విఘ్నేశ్వరుడు. ఈ విఘ్నము అనేది ప్రతి అనే పదానికి గల అర్థమే.